Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో రసగుల్లా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి గిన్నెలోకి లీటర్ పాల వరకు వేసుకొని మరిగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాలు పొంగొచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోగా ఒక చిన్న గిన్నె తీసుకొని అరచెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. గింజలు తీసేసి రెండు టేబుల్ స్పూన్ వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు మరగడం స్టార్ట్ అయ్యాక మేగడ కట్టకుండా పాలల్లోకి కలుపుతూ మరిగించుకోవాలి. పాలు పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. గరిటతో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా కలుపుకొని పక్కన పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసుకోవాలి. పాలు బాగా వేడిగా ఉన్నప్పుడు నిమ్మరసం వేస్తే పన్నీర్ అనేది గట్టిగా అయిపోతుందండి. కొంచెం చల్ల పాలు అనేవి చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిష రెండు మూడు నిమిషాల పాటు పాలు విరిగేంత వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలు విరగడం స్టార్ట్ అయ్యాయి కదా, కంప్లీట్గా పన్నీరు నీళ్ళు సపరేట్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పన్నీరు నీళ్ళు సపరేట్ అయ్యేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని వడకట్టి తీసుకుందామండి. దానికోసం ఒక గిన్నెని తీసుకొని దాంట్లో జాలిగంటను పెట్టుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి ఒక పలచటి కాటన్ క్లాత్ని తీసుకోవాలి. దీనిలోకి పన్నీర్ మొత్తాన్ని వేసుకోవాలి. ఈ నీళ్ళని కూరల్లో కానీ సూప్స్లో కానీ వాడుకోవచ్చండి. ఈ నీళ్ళని పక్కకు తీసేసుకొని నీళ్ళని వేసుకొని పన్నీర్ని కడిగి తీసుకో. రెండు మూడు సార్లు బాగా నీళ్ళని వేసుకుంటూ పన్నీర్ని కడిగి తీసుకోవాలి. ఇలా కడగడం వల్ల నిమ్మరసంలో ఉండే పులుపు తగలకుండా ఉంటుంది. నీళ్ళేమీ లేకుండా పిండేసి తీసుకోవాలి. ఇలా పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలు లేదా పావు గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత ఇరవై నిమిషాల తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, పన్నీర్లో వాటర్ అనేవి అసలు ఉండకూడదండి. ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాల పాటు కలుపుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా చేత్తో బాగా మెదుపుకుంటూ కలుపుకోవాలి. మనం ఎంత బాగా పన్నీర్ని కలుపుకుంటే పన్నీర్ ఉండలు అనేవి క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయండి. పాకంలో వేసి ఉడికించినప్పుడు పన్నీర్ ఉండలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. దీన్ని సాఫ్ట్ పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఇలా సాఫ్ట్ పన్నీర్ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండిని పెట్టుకొని ఒకటిన్నర కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పంచదారని తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారని కరిగించుకోవాలి. దీంట్లోనే రెండు యాలకులను కూడా వేసి పంచదారని కరిగించుకోవాలి. పంచదార కరిగేలోగా పంచదార కరిగేలోగా పన్నీరు ఉండలు చేసుకుందామండి. ఈ పన్నీర్లో నుంచి కొంచెం కొంచెంగా పన్నీర్ని తీసుకుంటూ ఇలా చిన్న ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి.
ఫస్ట్ కొంచెం ప్రెస్ చేస్తూ రౌండ్ ఉండలాగా చుట్టుకోండి. ఆ తర్వాత క్రాక్స్ అనేవి లేకుండా ఉండల్ని చుట్టుకొని తీసుకోవాలి. ఇలానే పన్నీర్ మొత్తాన్ని ఉండల్లాగా చేసుకొని తీసుకోవాలి. పన్నీర్ ఉండలు అనేవి ఆరిపోకుండా పైన క్లాత్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత పాకం మరగడం స్టార్ట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పన్నీర్ ఉండల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పన్నీర్ ఉండల్ని అన్నీ ఒకేసారి వేయకూడదండి, ఒక్కొక్కటిగా మాత్రమే వేసుకోవాలి. వేడి సరిగ్గా లేకపోతే పన్నీర్ బాల్స్ అనేవి పగిలిపోతాయండి. ఇలా పన్నీర్ బాల్స్ అన్నీ వేసుకున్నాక మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ రసగుల్లాలు అనేవి డబల్ క్వాంటిటీలో అవుతుందండి. ఇప్పుడు ఒకసారి గరిటతో కలుపుకొని మరో పది నిమిషాల పాటు మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా రసగుల్లాలు అనేవి ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత రసగుల్లాకు అనేవి రసగుల్లాని పాకం పీల్చుకుంటాయండి. మీరు కావాలంటే ఈ రసగుల్లాని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒక వారం పాటు ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన రసగుల్లా రెడీ అయిపోయింది. ఇంట్లోనే ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.